పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్కి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఏదైతే ఫస్ట్లో కామెంట్స్ వింటే కనుక మనకి ప్రధాన ప్రతిపక్షంగా పాత్ర ఇచ్చున్నారు, ఆ పాత్రను కూడా మేము చాలా ధీటుగా మేము నిర్వర్తిస్తామని చెప్పున్నారు కేటీఆర్, not KCR, KTR చెప్పున్నారు ఈ కామెంట్స్. ఆ విధంగానే ముందుకెళ్తామని చెప్పున్నారు. ఇవన్నీ కూడా చూస్తున్నాం. కాకపోతే ఇప్పుడు లోక్సభ ఎన్నికల విషయానికి వచ్చేటప్పటికి ఇప్పటికే అభ్యర్థులు పక్క చూపులు చూస్తున్నారు. జాతీయ పార్టీలోకి మలుతున్నటువంటి పరిస్థితుల్లో క్యాండిడేట్స్ లభించట్లేదు, అంటే స్ట్రాంగ్ క్యాండిడేట్స్ మా పార్టీలో లేక మరొక పార్టీతో పొత్తులోకి వెళ్తున్నారు కేసీఆర్ అనే దానికి మీరు ఏం చెప్తారు? బీఎస్పీతో పాటు వెళ్ళడానికి, ఎందుకంటే మరొక పార్టీస్ తెలంగాణ స్టేట్లో స్ట్రాంగ్గా ఉన్నాయా లేవా ఇవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత బీఎస్పీతో ముందుకెళ్ళడానికి అడుగులు వేస్తున్నారు. ఇంకేమైనా పార్టీలతో పొత్తులు ఉంటాయంటే రెండు రోజులు చెప్తామని చెప్తున్నారు, అంటే పొత్తుల గురించి ఆహ్వానిస్తున్నారు అనుకోవాలా? ఒకసారి మీకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ప్లీజ్, క్లారిటీ.
అంటే చూడండి, ఒక్క మాట ఇక్కడ brs party యొక్క విధి విధానాలు నచ్చి మన దగ్గరికి ఎవరొచ్చి కలిసినా గానీ మనం దాన్ని స్వాగతిస్తాం. అంటే ఈ చూడండి, ఎక్కడైనా ఎప్పుడైనా ఒక పార్టీ విధి విధానాలు ఇంకో పార్టీ నేతకు ఇంకో పార్టీ అధ్యక్షునికి నచ్చినప్పుడు మనం ఎందుకు కాదంటామండి? ఇవాళ దళిత బంధు brs party అవలంబించిన దళిత బంధే కావచ్చు, దళితుల జీవితాల్లో వెలుగు నింపిన పార్టీ కాబట్టి ఈరోజు బిఎస్పి రాష్ట్ర అధ్యక్షుడు వచ్చి కేసీఆర్ గారిని కలవడం జరిగింది, మీతో పనిచేస్తానని చెప్పడం జరిగింది. దానికి కేసీఆర్ గారు కూడా సుముఖం వ్యక్తం చేసినట్లు మనం చూస్తున్నాం. ఈ రోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు చేసిన సేవ, కేసీఆర్ గారు చేసిన ఎనలేని అభివృద్ధి, ఈ రోజు అట్టడుగు స్థానాల్లో ఉన్న దళితులే కావచ్చు, మైనారిటీలే కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు అవలంబించి వాళ్ళకు ఒక జీవనాన్ని ప్రసాదించి ఆ గౌరవప్రదమైన జీవితాన్నిచ్చి అసలు వాళ్ళని అందలమెక్కించిన ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. ఈ యొక్క విధి విధానాలు నచ్చి వచ్చిన అని చెప్పేసి నిన్న ప్రవీణ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. మనం అనేక టీవీ ఛానల్లో కూడా చూడడం జరిగింది. దీనికి ప్రజలు కూడా సుముఖమే వ్యక్తం చేసినట్టు మనకు అర్థమైంది.
ఈ విధి విధానాలు అసెంబ్లీ ఎలక్షన్స్ లో కనిపించలేదా అండి రజిత రెడ్డి గారు?
ఏమండి, ఏంటంటారు?
ఈ విధి విధానాలు, ఈ దళిత బంధు ఇవన్నీ కూడా ఎలక్షన్స్ ముందున్నటువంటి పథకాలే కదా. కొత్తగా ఎలక్షన్స్ తర్వాత, అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత మీరు అధికారంలో కూడా లేరు.
డెఫినెట్ గా
సో లోక్సభకి కలిసి పోటీ చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు?
ఎస్. సరే, వెనుకో ముందో మేము కొద్దిగా తడబడొచ్చు, మే కొద్దిగా తడబడిన మాట వాస్తవమే. కానీ ఈ రోజు మా తడబడిన దానికి కారణాలు ఏంటో వెతుక్కుంటున్నాం. ప్రజలు ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిర్రు వాళ్ళ దగ్గర నుంచి. సరే కాదు, వాళ్ళు వంద రోజుల్లో హామీలు అన్నారు, అవేవో అన్నారు, చేస్తారా చెయ్యరా పక్కన పెట్టండి. ఈ రోజు అది ఫెయిల్ అయిపోతుందని గ్రహించారు ప్రజలు కానీ, అనేక పార్టీల అధ్యక్షులు కానీ, congress party చేసేది ఏముండదు, అది ఫెయిల్ అయిపోతుందన్న ఒక భావనకు వచ్చేసి ఈ రోజు మళ్ళా బీఆర్ఎస్ పార్టీతో జతకట్టడానికి వస్తున్నారు. ఇది వాస్తవం అండి.
ఊసర వెళ్ళి రాజకీయాలు చేయడం వాస్తవం కాదండి. congress party ఇప్పుడు సీఎం గారు పనిచేస్తున్న తీరు చూస్తే మనం ఇన్ని రోజులు ఊసర వెళ్ళి మాత్రమే రంగులు మారుస్తుంది అనుకున్నాం, కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి కూడా అట్లాగే ఉందండి.
congress party గురించి మాట్లాడదాం ముందు, మన పొత్తుల గురించి క్లారిటీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ గురించి కూడా క్వశ్చన్ చేద్దాం తప్పకుండా.
డెఫినెట్ గా
ఎందుకంటే స్ట్రాంగ్ గా congress party ఉంది అనే ఒక కోణంలో మనం ఎదుర్కోలేమనే ఒక అంశాన్ని తెర మీదకి రావడం వల్లే పొత్తుతో ముందుకెళ్ళడానికి ఆలోచిస్తున్నారా kcr?
డెఫినెట్ గా అదే అదే కాంగ్రెస్ పార్టీకి క్యాడర్ ఎక్కడ ఉందండి?
ఇప్పటి వరకు లేనిది పది సంవత్సరాల కాలంలో ఏ పార్టీతోనూ పొత్తుల్లో వెళ్లకుండా మునుగోడు బైపోల్లో ఒకటి కమ్యూనిస్ట్ పార్టీతో ముందుకెళ్లారు.
అదే అండి, ఇప్పుడు
ఆఫ్టర్ అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి క్యాండిడేట్స్ అనౌన్స్ చేసేటప్పుడు కూడా మన కమ్యూనిస్టులతో ఏమాత్రం సంప్రదింపులు లేకుండా అనౌన్స్ చేయడం ఇవన్నీ చూస్తున్నాం. అంటే ఎవరిని కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఎవరిని కూడా వద్దు, మేము సింగిల్ గానే వెళ్ళి హ్యాట్రిక్ విజయం సాధిస్తామనే అంత ధీమాతో ఉన్నటువంటి brs party అధినేత kcr ఇప్పుడు ఎందుకు పొత్తుల గురించి ఇంకా ఏ పార్టీలు వస్తాయో అంటే ఏమన్నా పొత్తులతో వెళ్ళే అవకాశం ఉందంటే చూద్దాం, రెండు రోజుల తర్వాత క్లారిటీ ఇస్తామని చెప్తున్నారు. సో డిఫరెన్స్ ఏంటి అనేది
డెఫినెట్ గా డెఫినెట్ గా అండి, వస్తే స్వాగతిస్తామని చెప్తున్నాం కదా, వస్తే స్వాగతిస్తాం. మనతో కలిసి పనిచేద్దామని వచ్చినప్పుడు మనం ఎందుకు రిఫ్యూజ్ చేస్తాం? డెఫినెట్ గా కలిసి పనిచేస్తాం, రానివ్వండి. మేము అప్పుడు పొత్తులకు పోలేదు నిజమే కావచ్చు, కానీ ఇప్పుడు వస్తున్నారు, రానివ్వండి. బలంగా మేము ఇంకా బలపడదామన్నప్పుడు ఎందుకు కాదంటారంటే డెఫినెట్ గా ఈ రోజు మాకు అభ్యర్థులు లేరని ఎట్లా అంటున్నారంటే ఈ రోజు మా అభ్యర్థులనే కదా లాక్కొని మా అభ్యర్థుల మీద అవిశ్వాస తీర్మానం పెట్టి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మా అభ్యర్థులనే లాక్కొని ఈ రోజు వాళ్ళు ప్రకటించుకుంటున్నారు కదా. brs party తయారు చేసుకున్న అభ్యర్థులనే కదండి వాళ్ళు లాక్కొని.
అదే పాయింట్, మీ అభ్యర్థులు పక్క పార్టీలోకి వెళ్ళిపోతున్నప్పుడు మన బిందె అనేది ఖాళీ అవుతుంది కదా.
ఎందుకు ఖాళీ అవుతుంది? పోయే వాళ్ళు పోతూనే ఉంటారు, కొత్త నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఎప్పుడైనా రాజకీయ పార్టీలో
ఆ కొత్త నీళ్ళని వెతుకులాటలోనే వేరే పార్టీతో పొత్తులో ఉంటుందా అనేది.
ఆ డెఫినెట్ గా డెఫినెట్ గా కొత్త నాయకత్వాన్ని ప్రజలు కూడా ఆస్వాదిస్తున్నారు, కావాలనుకుంటున్నారు. డెఫినెట్ గా పోయే వాళ్ళు పోతారు, వచ్చే వాళ్ళు వస్తారు. వచ్చే వాళ్ళని స్వాగతించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసమే ముఖ్యమంత్రి గారు పనిచేసిర్రు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి చావు అంచుల దాకా పోయిన kcr గారికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా. ఎవరు వచ్చినా స్వాగతిస్తాం, డెఫినెట్ గా కలిసి పోటీ చేస్తాం. గుజర్ వాళ్ళ ఏమంటారు ఢిల్లీ బానిసల తల వంచడమే ధ్యేయంగా పనిచేస్తాం. ఇవాళ ఐదు రోజుల కింద కాంగ్రెస్ మీటింగ్ లో గుజరాత్ మోడల్ పై వ్యతిరేకంగా మాట్లాడిన సీఎం ఇలా నరేంద్ర modi మోకాళ్ళ మీద మోకరిల్లడం ఈ రోజు చాలా సిగ్గుచెట్టు. తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని ఇలా గుజరాతీ లీడర్ల కింద పెట్టిండండి. కాబట్టి దీనికోసం మేము ఎంత దాకైనా పోట్లాడతాం, ఎంత దాకైనా తెగిస్తాం తెలంగాణ ప్రజల కోసం.
ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ kcr మాట్లాడలేదండి ప్రధానితో, మూడు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం ప్రధాని నరేంద్ర modi తో సేమ్ రెండు పార్టీలు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో బీఆర్ఎస్, అంటే అప్పుడు టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ అనుకోండి, అధికారంలో ఉంది.
ఈ రోజు సారీ ఏమంటారు? ఉమ్ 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 ఉమ్
ఏదైతే సఖ్యతగా ఉన్నప్పుడు మీరు మాట్లాడలేదా ప్రధానితో విభేదాలు రాకముందు?
డెఫినెట్ గా డెఫినెట్ గా మేము మంచి పద్ధతిలోనే పోయినాము. కానీ తెలంగాణను వివక్షకు గురి చేసిండ్రు. రాష్ట్ర మన కేంద్రంలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని వివక్షకు గురి చేసి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా తెలంగాణకు రావాల్సిన ఏది కూడా తెలంగాణకు దక్కకుండా చేసినందువల్లనే ఈ రోజు ఈ గ్యాప్ ఏర్పడింది అనేది వాస్తవం కాదా? తెలంగాణ ప్రజలు గమనించట్లేదండి. తెలంగాణకు వివక్ష, తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వకుండా తెలంగాణకు వివక్ష గురి చేసింది నిజం కాదా?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫసల్ యోజన కింద నిధులు మేము తీసుకుంటాం గతంలో మాదిరిగా అంటూ కేంద్రం నుంచి ఏదైతే రావాలో వాటన్నిటిని కూడా తీసుకొస్తూ ముందుకైతే వెళ్తుంది కదా.
ఈ రోజు
మరొకటి, ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఐదు నెలల్లో కూలిపోతుంది, మూడు నెలల్లో కూలిపోతుంది ప్రభుత్వం అంటున్నారు.
ఎక్కడ తీసుకొచ్చిందండి?
దీనికి సంబంధించిన సీఎం కూడా క్లారిటీ ఇచ్చారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కలిసి వస్తేనే అది జరుగుతుంది.
డెఫినెట్ గా
సో రెండు పార్టీలు కలిసి వెళ్ళబోతున్నాయా అంటూ, అంటే పొత్తుల భాగంగా బీజేపీని కూడా ఏమన్నా ఆహ్వానించే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
అది తర్వాత విషయం అండి, చెప్తారు మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు రెండు రోజుల్లో అనౌన్స్ చేస్తానని చెప్పిండ్రు. వాళ్ళు అంత పెద్ద పార్టీలే కలిసి పనిచేస్తున్నాయి, అలా వాళ్ళే సీట్లను పంచుకుంటున్నారు, ప్రజలు నవ్వుతున్నారండి. మొన్ననే కుమ్మక్కైండ్రు. ఈ రోజు బీజేపీ కాంగ్రెస్ మొన్ననే కుమ్మక్కై Bhuvanagiri municipal chairman vice chairman పంచుకోవడం మనం చూసినాం కదండి. చైర్మన్ congress party తీసుకుంటే వైస్ చైర్మన్ బీజేపీకి ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. అంటే ఆర్ఎస్ఎస్ మూలాలు బలంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా రేపు పొద్దున బీజేపీ పార్టీలో చేరతారన్న వార్తలు వస్తున్నాయి ఇప్పుడే. ఎందుకంటే వీళ్ళ అమూల్యమైన కలయిక అక్కడ దాకా దారి తీస్తుందండి. adilabadh సభలో modi రేవంత్ అలైబలై చేసుకోవడం మనం చూసినాం. ఆ తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ చీకటి ఒప్పందం ఆ రోజే బయటపడ్డది మనకు. ఆ modi ని రేవంత్ రెడ్డి పెద్దన్నగా వర్ణించడం నిజంగా తెలంగాణ ప్రజలకు ఇది ఒక హాస్యాస్పదం అయిపోయింది ఆ రోజు. అంటే పదమూడు వేల కోట్ల అప్పు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తే దానికి modi ప్రభుత్వం సహకరించింది. ఇది నిజం కాదండి? రాష్ట్రంలో అనేక చోట్ల బీజేపీ కాంగ్రెస్ ఒకటై బీఆర్ఎస్ పార్టీపై అవిశ్వాసం పెడుతున్నాయి. అంటే మరి వాళ్ళిద్దరు ఒకటైనట్టే కదండి. ఈ రోజు వాళ్ళిద్దరు అంత పెద్ద నేషనల్ పార్టీలు అని చెప్పుకుంటున్న వాళ్ళే ఒకటి కాగా లేనిది ఈ రోజు ప్రాంతీయ పార్టీ ఒకటైతే తప్పేముందండి? ఆ ఇది ప్రజలు కూడా అదే
మీరు ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీయా?
అంటే ఏదే సరే జాతీయ పార్టీగా పోయినాము, పోదాం అనుకున్నాము, సరే ప్రస్తుతానికి ప్రాంతీయ పార్టీగా ఉన్నాము. అంటే వాళ్ళు జాతీయ పార్టీలే ఈ రోజు బహిరంగంగా కలుస్తున్నప్పుడు మనం పోవడంలో తప్పైందని ప్రశ్నిస్తున్నా. ఈ రోజు నిజామాబాద్ నిజామాబాద్ కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి కాంగ్రెస్ సహకరించి డిపాజిట్ కోల్పోయింది మనం చూడలేదండి.
ఓకే.
హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఆయన కోమటిరెడ్డి మా తమ్ముడి కోటేయండి, మా తమ్ముడు ఆ రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీలో ఉన్నారు కాబట్టి ఫోన్లు చేసి బీజేపీ కోటేయమని చెప్పింది మనం వినలేదండి.
రాజగోపాల్ రెడ్డి.
బీజేపీకి సహకరించి మూడు వేల ఓట్లకే పరిమితమైంది కాంగ్రెస్ ఆ రోజు. అంటే వాళ్ళు ఇండైరెక్ట్ గా కుమ్మక్కు ఇప్పుడు కాదు ఎప్పుడో అయిపోయినరు. తెలంగాణ ప్రజలు గమనించారు. రాహుల్ గాంధీ అదానిని
గమనించి తీర్పు కూడా ఇవ్వడం చూసాం కదా మనం, గమనించి తీర్పు కూడా చూస్తున్నాము.
చూసాం కదండి.
మునుగోడులో ఏం జరిగింది అనేది చూస్తున్నాము.
ఎస్
ఆ ఈటల రాజేందర్ సంబంధించి హుజూరాబాద్ లో ఏం జరిగిందో చూస్తున్నాం.
ఎస్ చూస్తాం.
ప్రజా తీర్పు అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఈసారి క్లియర్ కట్ గా మనం చూస్తున్నాం. ఈ అన్ని పరిణామాలు జరిగిన తర్వాతే కదా మరి లోక్సభ ఎలక్షన్స్ లో ఎటువంటి తీర్పు రాబోతుంది అనేది కూడా చూద్దాం.
అవును.
ఒక్క నిమిషం రజిత్ రెడ్డి గారు. కప్పర్ ప్రసాద్ గారు గుడ్ మార్నింగ్ అండి.